రాయాలనుకున్న మాటలు వేరు, వ్రాసినటువంటి మాటలు వేరు. వ్రాయాలనుకున్న మాటలు ఏమిటంటే రక్షణ సిద్ధాంతం. దేని గురించి రాయాలనుకున్నాడండి? రక్షణ. ఒక వ్యక్తి ఎలా రక్షించబడతాడు, తన యొక్క రక్షణ ఎలా కాపాడుకోవాలి, అనేకులను ఎలా రక్షించాలి అనేటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతిని సంఘమునకు రాయాలి. సంఘములో ఉండేటువంటి బిడల ద్వారా లోకములోనికి రక్షణ ప్రణాళికను తీసుకొని వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో తన యొక్క ప్రయాణం ప్రారంభమైంది. కానీ చివరికి చూస్తే తన యొక్క అంశాన్ని మార్చుకోవలసి వచ్చింది. తన యొక్క ప్రసంగాన్ని, తన యొక్క పత్రిక ఉద్దేశాన్ని మార్చుకోవలసి వచ్చింది. ఎందుకు అంటే మరి ప్రాముఖ్యంగా మనము అక్కడ చదవగలుగుతూ ఉన్నాం, సంఘములో ఉండేటువంటి పరిస్థితులను బట్టి. దేనిని బట్టి అండి? సంఘములో ఉండేటువంటి పరిస్థితులను బట్టి, సంఘము నడుచుకుంటున్నటువంటి విధానమును బట్టి, సంఘములోనికి వచ్చినటువంటి దుర్బోధనను బట్టి ఈ యొక్క యూదా తన యొక్క ఆలోచన విధానమును మార్చుకున్నాడు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. యూదా తన యొక్క ఆలోచన విధానమును మార్చుకున్నాడు. రక్షణను గూర్చి ఇది చాలా శ్రేష్టమైనటువంటి మాట. ఈ మాటను ఆయన రాయాలని ప్రారంభించాడు. ఎలా ప్రారంభిస్తున్నాడంటే విశేషాసక్తి అంట. విశేషాసక్తి కలిగి ఈ పత్రికను వ్రాయాలని కలం పట్టుకున్నాడు, ప్రారంభించాడు. కానీ ఎందుకో సంఘములో ఉండేటువంటి అనేక రకాలైన దుర్బోధనను బట్టి, ఎలా అయితే సంఘము పాడైపోతుంది, ఎలా అయితే సంఘము పరిస్థితి ఏమైపోతుందో అనేటువంటి ఆలోచనతో తన యొక్క ఉద్దేశాన్ని మార్చుకొని ఏమని చెప్తూ ఉన్నాడంటే అక్కడ మనం చదువుతూ ఉన్నాం, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మును వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. దేవునికి మహిమ కలుగునుగా. ఇది ఎలాంటి పరిస్థితి అంటే, ఒక్కొక్కసారి ఎవరైనా మనల్ని పిలుస్తూ ఉన్నప్పుడు, వారి యొక్క గృహాలకు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నప్పుడు, వారి యొక్క విందులకు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నప్పుడు, వారి యొక్క కార్యక్రమములకు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నప్పుడు, మనకు సమయం లేదు, టైం కుదరలేదు, మనకు వెసులుబాటు లేదు, వీలు లేనటువంటి సమయంలో వారితో ఒక మాట అంటాం. ఆ మాట ఏమిటో తెలుసా? నాకు కుదరనప్పటికీ నీ వలన ఈ యొక్క స్థలములో నేను ఉండవలసి వచ్చాను. జాగ్రత్తగా ఆలోచన చేయి. నాకు కుదరలేదు, అవ్వలేదు, కానీ నీకు నాకు మధ్యన ఉన్న సంబంధమును బట్టి నాకు ఉండేటువంటి పనులన్నిటినీ విడిచిపెట్టి నీ మధ్యన నేను ఉండవలసి వచ్చెను అనేటువంటి మాట మనము సహజంగా సమాజంలో వింటూ ఉంటాం.
అయితే ఇక్కడ రాస్తున్నటువంటి విధానం ఏమిటంటే, నేను రక్షణను గూర్చి వ్రాయాలి కానీ సంఘములో ఉండేటువంటి దుర్బోధలను బట్టి, సంఘము నడుచుకుంటున్న విధానమును బట్టి, సంఘమును భ్రమపడుతున్నటువంటి వారిని బట్టి నా యొక్క మాటల విధానమును నేను మార్చుకోవాల్సి వచ్చింది, నా ఉద్దేశం మార్చుకోవలసి వచ్చింది. ఆ ఉద్దేశం ఏమిటంటే, మనందరికీ కూడా, పరిశుద్ధులందరికీ కూడా ఒకే ఒక్కసారి బోధ అప్పగింపబడింది. ఈరోజు మనము వినబోతున్నటువంటి సందేశం ఏమిటంటే, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడినటువంటి బోధ నిమిత్తం మనం ఏం చేయాలి తెలుసా? పోరాడాలి. ఏం చేయాలి? పోరాడాలి. సంఘాన్ని పాడు చేస్తున్నటువంటి తోడేళ్ళు అనేకములుగా ఈ లోకములో మనం ఉంటూ ఉన్నప్పుడు, అవి సంఘములోనికి చొరబడినప్పుడు, సంఘములో ఉండేటువంటి ఆలోచనలు, సంఘములో ఉండేటువంటి సిద్ధాంతములు, సంఘములో ఉండేటువంటి బోధను మార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి సమయాలు ఉన్నాయి. ఆ సమయాల్లో మనం ఏం చేయాలంటే, ఏదైతే ప్రభు మనకు నేర్పించాడో, ఏదైతే ప్రవక్తలు నేర్పించారో, ఏదైతే యేసు ప్రభు వారి యొక్క శిష్యులు నేర్పించారో, ఏదైతే దైవ సేవకులు నేర్పించారో, దేనినైతే బైబుల్లో చదివామో, దేనినైతే వింటున్నామో, దేనినైతే హృదయాలలో పదిలపరుచుకున్నామో, ఆ సత్యమైనటువంటి వాక్కు మారిపోకుండా, సిద్ధాంతములు మారిపోకుండా మనం ఏం చేయాలి అంటే దాని నిమిత్తము పోరాడాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఒక్కసారి అప్పగింపబడినటువంటి బోధ అంట. నిజంగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మనము ఆలోచన చేస్తే ఇంచుమించుగా అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. ఎన్ని పుస్తకాలండి? అరవై ఆరు పుస్తకాలు. ఇంచుమించుగా నలభై మంది లేఖికులు ఈ యొక్క పుస్తకాలు రాశారు. వారిలో గొర్రెల కాపరులు ఉన్నారు, వారిలో రాజులైన వారు ఉన్నారు, వారిలో మేడి పండ్లను ఏరుకునేటువంటి కాపరులు ఉన్నారు, వారిలో అనేక రకాలైనటువంటి వ్యాపారములు చేస్తున్నటువంటి బిడ్డలు ఉన్నారు, వారిలో విద్యావంతులు ఉన్నారు, పామరులు ఉన్నారు, జాలరులు ఉన్నారు. వారందరి ఉద్దేశం ఒక్కటే, యేసు ప్రభువారిని సొంత రక్షకునిగా చూపించడం. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభువారు మన పాపముల నుండి మనకు విడుదల కలిగించగలరు. ఆయనే సృష్టికర్త అయి ఉన్నాడు. ఆయనే సమస్తమును కూడా కలుగు చేశాడు. ఆయన ఎదుటికి వెళ్ళి ప్రార్థిస్తే మనము దేనినైనా పొందుకోగలము అనేటువంటి ఒక మంచి విషయాన్ని ఈ ప్రవక్తలు కావచ్చు, జాలర్లు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, పామరులు కావచ్చు, విద్యావంతులు కావచ్చు, రాజులు కావచ్చు, చివరికి రాజు దగ్గర గిన్నె అందించేటువంటి వ్యక్తులు కూడా అమూల్యమైనటువంటి మాటలు ఒకే విధముగా రాస్తా ఉన్నారు. సంవత్సరాలు మారిపోయాయి, ఆలోచనలు మారిపోయాయి, విధానములు మారిపోయాయి, కానీ బైబిల్ రాస్తున్నటువంటి విధానం అయితే ఎప్పటికీ మారిపోదు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మన పిల్లలు ఒకలాగా ఆలోచన చేస్తే మనం ఒకలాగా ఆలోచన చేస్తాం. మన తల్లిదండ్రులు ఒకలా ఆలోచన చేస్తే మన తల్లిదండ్రులను కన్న తల్లిదండ్రులు, మన తాత మామలు ముత్తాతలు, వారి యొక్క ఆలోచన విధానం వేరు, మన యొక్క ఆలోచన విధానం వేరు.
నా చిన్ననాటిలో పిల్లి ఎదురొస్తే బయటికి వెళ్ళేవారు కాదు. ఏం ఎదురొస్తే? పంది ఎదురొస్తే ఏం చేసేవారు? స్నానం చేసేవారు. ఇంకా మనం ఉప్పాడ చరిత్ర చెప్పుకుంటే వారానికి ఒక్కసారేనంట స్నానం. ఎప్పుడుకండి? వారానికి ఒక్కసారేనంట. ఏదో ఒక నుయ్య కనబడింది అనుకోండి, ఏదో ఒక గొయ్యి కనబడింది అనుకోండి, ఆ గోతి దగ్గర వారానికి ఎన్నిసార్లు? ఒక్కసారి. ఇది అనాగరికత, నాగరికత తెలియదండి. కానీ చేంజ్ అయిపోయాం కొన్ని రోజులకి. ఇప్పుడు సూట్ వేస్తాం, బూట్ వేస్తాం, కారులో తిరుగుతాం, బండి మీద తిరుగుతాం, వారానికి ఒక చీర, రోజుకు ఒక చీర మార్చి మార్చి కడతాం, ముప్పు తిప్పలు పెడతాం, జడకు కావలసినటువంటి పిన్నులు, ఆ గుండు సూదులు అన్ని కనబడేటట్లుగా ముసుగేసుకోము ముసుగేసుకోము. పౌలు గారు చెప్పినా మనకు సంబంధం లేదు, పేతురు గారు చెప్పినా మనకు సంబంధం లేదు, యేసు ప్రభు చెప్పినా మనకు సంబంధం లేదు, ఇప్పుడు నేను చెప్పినా మీకు సంబంధం లేదు, ఇంకా ముసుగేసుకోరు దరిద్రం. సరే, ఇప్పుడు గాలి వేయట్లేదు అన్నారు కదా, వచ్చే వారం ఫ్యాన్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, మీరు చూడండి. ముందు ఎవరిని తన్నాలనుకున్నా వెరైటీ వెరైటీ క్లిప్పులన్నీ కనిపెడుతున్నాడు చూడండి, ఆయన తన్నాలి ముందు. ఇప్పుడు బుక్ స్టాల్కి వెళ్ళి మీరు చూసారనుకోండి, క్రిస్టియన్ బుక్ స్టాల్కి వెళ్ళి అక్కడ రంగు రంగు బైబుళ్ళు ఉంటాయి, బైబిల్ కవర్లు ఉంటాయి రకరకాలు. ఒక కవర్ చాలు, ఒక రకమైన కవర్ చాలు, కానీ రంగు రంగు రంగులు ఉంటాయి. ఎందుకు అని ఆలోచన చేస్తే సర్వేలో తేలిందంట, డ్రెస్ మ్యాచింగ్ కూడా బైబిల్ కవర్ కావాలంట. ఏం కావాలా? మీరు వెళ్ళి చూడండి బుక్ స్టాల్కి, పింక్ కలర్ ఒకటి, గ్రీన్ ఒకటి, రెడ్ ఒకటి. తలక ఎందుకు అన్ని బైబిల్కి? ఎందుకంటే ఒకే ఒక పుస్తకం, అరవై ఆరు పుస్తకాలు, అదే ఎవరి బైబిల్లోనైనా అదే మాటలు ఉంటాయి. కానీ రకరకాల అంటే మీ మెంటాలిటీని బట్టి వ్యాపారం ఎలా చేసుకోవాలో వాళ్ళకి తెలిసిపోయింది. దేవుని స్తోత్రం. కనుక దయచేసి మీ ముసుగులు మీరు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రభువా గాలి వేయట్లేదు ఏంటి నాయనా అంటే ప్రభు వేస్తాడు, ఓపికిస్తాడు. కొంతమంది ఏం చేస్తారంటే, మరి పురుషులు ముసుగు ఎందుకు వేసుకోవట్లేదంటే వాళ్ళు ముసుగేసుకుంటే అవమానం అని రాయబడింది. మరి యేసు ప్రభువారిని అక్కడక్కడ కూడా మేము ముసుగులో చూస్తున్నాం కదా, తలకాయ అది సరైన ఫోటో కాదు. నేను చాలాసార్లు చెప్తాను, కొన్ని కొన్ని ఫోటోల్లో చూడండి, యేసయ్య దేవాలయంలోకి వెళ్ళి ముసుగేసుకొని, అమ్మాయ్యా యేసయ్య, ఆ సినిమా తీసినట్టు కన్నా బుద్ధి ఉండాలి కదా. పురుషులు ముసుగేసుకోకూడదు పౌలు గారు చెప్పారు. స్త్రీలు ఏం చేయాలా? ఎందుకు ముసుగేసుకోకూడదు అంటే జాగ్రత్తగా ఆలోచన చేయండి. స్త్రీలకు శిరస్సు ఎవరు? స్త్రీలకు శిరస్సు ఎవరు? పురుషులకు శిరస్సు ఎవరు? దేవుని స్తోత్రం.
ఇంకొక విధా ఇంకొక విధంగా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, స్త్రీలు చాలా సౌందర్యవతులు, అందమైన వారు, అందమైన వారు గనుక దేవదూతలు కూడా మిమ్మల్ని తొంగి చూస్తారు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవదూతలు కూడా తొంగి చూస్తారు గనుక మీరు ఏం చేయాలి? ముసుగేసుకోవాలి. సరే, అయిపోయింది, టాపిక్ మార్చేశారు. సరే వెళ్దాం. దేవుని యొక్క లేఖనాలు. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు ఏం చేయాలి? పోరాడాలి. లోకములో ఉండేటువంటి విషయం నిమిత్తం కాదు, పరిశుద్ధులకు అప్పగింపబడినటువంటి బోధ. దేవుని యొక్క లేఖనాలలో చాలా సంగతులు వ్రాయబడ్డాయి. ఇప్పటికీ కూడా కొంతమంది అబద్ధ ప్రవక్తలుగా పిలువబడుతున్న వారు మేమే గొప్ప అంటే మేమే గొప్ప అని ఆఖరికి తెప్పలబడి మట్టిలో కలిసిపోయిన అనేక మంది ఈ లోకంలో ఉన్నారు. మేము దేవుడు అని కొంతమంది ప్రకటిస్తూ ప్రకటించుకుంటున్నారు. మేము ప్రవక్తలమని కొంతమంది ప్రకటించుకుంటున్నారు. కొంతమంది మేము మూడవ దినమున తిరిగి యేసు ప్రభు వారి వలె మేము లేస్తాం అని కొంతమంది ప్రకటించుకున్నారు. ప్రకటించుకున్న ప్రతి వ్యక్తి కూడా కాలగర్భములో కలిసిపోయాడు. ప్రతి వ్యక్తి కూడా యేసు ప్రభు వారు అన్నారు, అంత్య దినముల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభు అక్కడ ఉంటాడని, ప్రభు ఇక్కడ ఉంటాడని, ప్రభు ఆ కొండ మీద ఉన్నాడని, ప్రభువు ఈ లోయలో ఉన్నాడని ప్రకటించేటువంటి అనేక దుర్బోధలు రాబోతూ ఉన్నాయి. చూడండి, యూదా పత్రికలో ఆ మొదటి శతాబ్దంలోనే సువార్త ప్రయాణం ప్రారంభమై ఇంచుమించుగా వంద సంవత్సరాలు కూడా ముగించబడలే. ఆ కాల వ్యవధిలోనే అనేక రకాలైనటువంటి దుర్బోధలు సంఘములోనికి చొరబడ్డాయి. సంఘమును పాడు చేసేస్తున్నాయి. శరీర కార్యములను ప్రకటిస్తూ క్రీస్తు దేవుడు కాదు, క్రీస్తు రక్షకుడు కాదు అనేటువంటి అనేక రకాలైనటువంటి దుర్బోధలు వచ్చేసే సంఘంలోనికి. జాగ్రత్తగా ఆలోచన చేయండి. దీనిని బట్టి యూదాకు వేదన కలిగి ఈ మాటలు వ్రాయడం ప్రారంభిస్తూ ఉన్నాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథాలలో ప్రవక్తల ద్వారా కానీ, రాజుల ద్వారా కానీ, న్యాయాధిపతుల ద్వారా కానీ దేవుడు రాయించినటువంటి మాటలు, దానితో మనము దేనిని కలపకూడదంట, దేనిని తీసివేయకూడదంట. ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయము ఒకటో వచనం, నాలుగవ అధ్యాయం ఒకటో వచనం. కాబట్టి ఇశ్రాయేలీయులారా మీరు బ్రతికి, చదవండి, మీ పితరుల దేవుడైన యెహోవా మీకు ఇచ్చుచున్న దేశములోనికి పోయి స్వాధీనపరుచుకున్నట్లు మీరు అనుసరింపవలసిన విధులను కట్టడలను నేను మీకు బోధించుచున్నాను, వినుడి. మీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుచున్నాను, వాటిని గైకొనుట యందు నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలపకూడదు, దానిలో నుండి దేనిని తీసివేయకూడదు. జాగ్రత్తగా ఆలోచించేయండి. ఇది మీకు అర్థం అవడానికి మీ స్టైల్లో చెప్పమంటారా? దేనిని కలపకూడదు.
మీ స్టైల్లో చెప్తాను. తల్లిగారు ఎల్లయ్యమ్మ గారు ఉన్నారు. సహోదరి మహేశ్వరి, నాకు చాలా బిజీగా ఉందమ్మా, కూర నువ్వు వండే అని చెప్పింది. ఏం చెప్పింది? కూర నువ్వు వండే అని చెప్పింది. సరే, కూర వండేసింది, ఉప్పు కూడా వేసేసింది. కొంతసేపు అయిపోయిన తర్వాత టేస్ట్ ఏం చూడకుండా ఈ సహోదరి మహేశ్వరి గారు కూడా వెళ్ళి ఒక చెంచా ఉప్పు వేసేసింది. ఏం చేసింది? సరే, వీళ్ళిద్దరూ వేస్తే వీళ్ళు వేసారో లేదో ఎప్పుడు కూర చప్పగానే ఏడుస్తుందని మా బావగారు వచ్చి ఇంకో రెండు చెంచాలు వేశారు, కలిపారు. ఏం చేశారు? కలిపారు. ఇప్పుడు ఏమవుతుంది? ఉన్నది కాస్త ఉన్నది కాస్త ఏమవుతుంది? దేవుడు అరవై ఆరు పుస్తకాలలో అమూల్యమైనటువంటి మాటలు వ్రాయిపిస్తే ఇప్పటికీ కూడా సమాజంలో ఆ ప్రవక్త ఎలా చెప్పాడు, ఆ ప్రవక్త ఇది చేయమన్నాడు, ఆ ప్రవక్త అక్కడికి వెళ్ళమన్నాడు, మా బ్రహ్మం గారు ఇది, మా బ్రహ్మం గారు అది అని అనేక రకాలైనటువంటి దుర్బోధలను సంఘంలోనికి తీసుకొని వచ్చేసారు. ఇది ఎంత ప్రమాదకరం. ఇక్కడ అంటున్నాడు, మోషే ద్వారా దేనినైతే ఆజ్ఞాపించాడో, మోషే ద్వారా దేనినైతే ప్రకటించాడో, మోషే ద్వారా ఆ యొక్క ప్రజలందరినీ కూడా ఎలా బలపరుస్తున్నాడో ఆ విషయాలను వ్రాస్తూ దీనిలో దేనినైనా తీసేస్తే, ఒకవేళ దీని నుండి దేనినైనాను కలిపితే అది మీకు చాలా నష్టాన్ని తీసుకొని వస్తుంది. దేవునికి మహిమ కలుగునుగా. అది చాలా నష్టాన్ని తీసుకొని వస్తుంది. దేవుడు మీకు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞలో, మీరు పాటించవలసినటువంటి ఆజ్ఞలో మీరు ఆ యొక్క కట్టడల ప్రకారంగా జీవిస్తే దేవుడు ఏదైతే మీ జీవితంలో చేస్తానన్నాడో ఎక్కలేని ఎత్తైన కొండను ఎక్కించడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచుదాం. చూడండి, అక్కడ రాయబడినటువంటి మాట రెండవ వచనములో రెండవ వచనములో మీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుచున్నాను, వాటిని గైకొనుట యందు నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలపకూడదు, దానిలో నుండి దేనిని తీసివేయకూడదు. ఇక్కడ రాయబడిందండి అసలైనటువంటి సంగతి. బయల్పెయేరు విషయములో యెహోవా చేసిన దానిని మీరు కన్నులారా చూచితిరి కదా. బయల్పెయేరు వెంట వెళ్ళిన ప్రతి మనుష్యుని నీ దేవుడైన యెహోవా మీ మధ్య నుండకుండా నాశనము చేసెను. ఇక్కడ ఒక దేవుని పేరు రాయబడింది. ఆ దేవుని పేరు ఏమిటి అంటే బయల్పెయేరు అంట. ఎవరంటండి? బయల్పెయేరు ఆ దేవుని పేరు. ఎవరైతే ఆ దేవుని ఆరాధించడానికి వెళ్ళారో, ఎవరైతే ఆ ప్రతిమను నమస్కరించడానికి వెళ్ళారో, ఎవరైతే ఆ ప్రతిమను మ్రొక్కడానికి వెళ్ళారో, దాని ద్వారా దేవునికి ఏమొచ్చిందంటే కోపము రగులు కొనెను. దేవుని కోపం వచ్చింది. తన ప్రజలందరినీ కూడా ఆయన నాశనం చేస్తాడు, నశింపజేశాడు. విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి.
ఇంతకీ ఎవరు ఈ బయల్పెయోరు అంటే, ఎప్పుడు ఇశ్రాయేలీయులు ఆ బయల్పెయోరును ఆరాధించడానికి వెళ్ళారు? ఎప్పుడు ఇశ్రాయేలీయులు ఆ బయల్పెయోరును మొక్కడానికి వెళ్ళారు? ఎప్పుడు ఇశ్రాయేలీయులు ఇలాంటి పాపమును చేశారు అంటే దేవుని యొక్క లేఖనాలు దయచేసి గమనించండి. సంఖ్యాకాండములో ఇరవై ఐదవ అధ్యాయంలో రాయబడింది. ఇరవై ఐదవ అధ్యాయము ఒకటవ వచనం ఒకటవ వచనం ఇశ్రాయేలీయులు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్రుతో వ్యభిచారం చేయసాగిరి. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలవగా వీరు భోజనం చేసి వారి దేవతలకు నమస్కరించిరి. చాలండి, చాలు. ఇక్కడ ఒక చిన్న ప్రశ్న, విగ్రహారాధన చేయొచ్చా? ఇతర దేవీ దేవతలను మనం పూజించచ్చా అనేది ఒక ప్రశ్న. రెండవది, విగ్రహార్పితాలు, విగ్రహములకు బలి.